నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఎప్పుడూ కూడా అండి వారాహి అమ్మవారిని మనం నమ్ముకొని ఒక పరిహారం కనుక ఒక పూజ కనుక మనం చేయగలిగితే నిజంగా అద్భుతాలని అమ్మవారు వెంటనే చూపిస్తున్నారండి. నిన్నటి వరకు కూడా వారాహి నవరాత్రులు ఉన్నాయండి. ఆ వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత ఆ రోజుల్లో చేసిన పూజకి నిజంగా అమ్మవారు ఎలా పలికారు, ఎలాంటి అద్భుతాన్ని చేశారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి అక్క వారాహి అమ్మవారిని పరిచయం చేశారు, ఈ వారాహి నవరాత్రుల గురించి పరిచయం చేశారు, నిజంగా అద్భుతాలను చూపిస్తున్నారు అక్క అమ్మవారు అని ఎంతో సంతోషంగా చాలామంది మనకి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వెళ్ళి చేరాలని అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మంగళవారం అండి. చాలా మంగళప్రదమైన రోజు అని కూడా చెప్పవచ్చు. ఈ మంగళవారం నాడు ఎప్పుడు కూడా అండి వారాహి అమ్మవారికి నవరాత్రులు, అమావాస్య, పౌర్ణమి ఎలాగైతే కనుక శక్తివంతమైన రోజులు, అలాగే మంగళవారం శుక్రవారం రోజులు కూడా చాలా శక్తివంతమైనవే కదండి. అందువల్ల మనకి ఈ మంగళవారం రోజు నిజంగా అండి ఒక భక్తురాలికి అమ్మవారు అద్భుతాన్ని చూపించారండి. ఆవిడ ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్న ఒక సమస్య అనేది నాకు ఇలా మంగళవారం నాడు నాకు జరిగిందక్క. అందువల్ల ఈరోజు నిన్న ఆవిడ నాకు మెయిల్ పంపించారండి. అందువల్ల ఈరోజు మీకు చూపించగలుగుతున్నాను అని అంటే అది కరెక్ట్గా నాకు అది మనం కూడా మంగళవారం నాడు చేసుకోగలిగే ఒక అవకాశాన్ని అమ్మవారు మనకి కల్పించారండి. ఇంకా ఇప్పుడు చూపించబోయే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసిన వెంటనే మనం చేయవలసిన ఒక విషయం కూడా ఉందండి. ఆవిడకి జరిగిన అద్భుతాన్ని కూడా నేను మీకు వివరంగా చెప్తానండి. వారాహి నవరాత్రులు నేను 3 రోజులు చేశానక్క. ఆ 3 రోజులలో కూడా నాకు పెద్దగా వారాహి అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు. నేను ఒట్టి దీపాన్ని మటుకే, దీపారాధన మటుకే అమ్మవారికి వెలిగించాను. ఇంకా అలా వెలిగించిన తర్వాత ఆ దీపంలో వచ్చేసి నాకు అమ్మవారు ఇలా కనిపించారక్క అని చెప్పి ఆవిడ మనకి పంపించారండి. అది కూడా ఎందుకు అలా కనిపించడం మటుకే కాదండి, ఇంతకుముందు కూడా చాలామంది అక్క మాకు దీపారాధనలు అమ్మవారు కనిపించారు, మా కోరికని తీరుస్తారా అని అందరికీ సందేహం అనేది వచ్చిందండి. కానీ ఇప్పుడు ఈ అమ్మవారు ఇలా కనిపించిన వెంటనే అండి వాళ్ళ ఇంట్లో మటుకే కాదండి, ఇంకా ఈ వీడియో ఆవిడ నిన్న పంపించిన తర్వాత నాకు ఈ మెసేజ్ని నేను ఇంకా కూడా మా ఫ్రెండ్స్కి తెలియచేశానండి. అంటే ఆ వీడియో చూసిన వెంటనే నిజంగా చాలా అద్భుతం అనేది జరిగిందక్క. అంటే అండి వాళ్ళ అత్త మామ అమ్మవారిని ఫోటో తీసుకొచ్చి పూజ చేసుకోవడానికి కానీ పరిహారాలు చేయడానికి కానీ ఒప్పుకోలేదక్క. కానీ అటువంటి సమయంలో ఎప్పుడైతే కనుక నేను ఇలాగా ఈ వీడియో చూపించానో వెంటనే వాళ్ళు వచ్చేసి నాకు పాజిటివ్గా మాట్లాడడం కానీ, లేదంటే కనుక మా హస్బెండ్ కూడా అక్క ఆయన చాలా వరకు కూడా డ్రింక్స్ చేస్తూ ఉంటారు. అలాంటి ఆయన సడన్గా అలా చూసి ఆయన ఫస్ట్ చెప్తే నమ్మలేదు. అదేంటి దీపారాధనలో అమ్మవారు కనిపించడం ఏంటి, మీకు పిచ్చి కాపోతే అని చెప్పి ఆయన మాట్లాడేవారు. అలాంటిది ఆయన అంత బాగా క్లియర్గా అందులో అమ్మవారు కనిపిస్తున్నారండి. మీకు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇలా దీపారాధన వెలిగించిన తర్వాత ఆవిడికి అండి ఆ దీపారాధనలో చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫేసు పొడుగ్గా చక్కగా కిందకి ఆ దీపంలో మనకి కనిపిస్తుందండి. కింద దీపారాధన దీపం పైకి ఉన్నా కూడా ఆ కింద వెలుగులో అమ్మవారు కనిపిస్తున్నారండి. ఇంకా కూడా మీరు జూమ్ చేసి చూడండి, నేను కూడా చూపిస్తాను. ఇంకా ఆ భక్తురాలికి నిజంగా అండి వాళ్ళ హస్బెండ్ విషయంలో కానీ హస్బెండే క్లియర్గా చూసి చాలా షాక్ అయిపోయారక్క. ఇది ఇంతకుముందు కూడా ఇలాంటి వీడియోలు జరిగినప్పుడు చూపించినప్పుడు అండి అక్క వెంట వెంటనే మాకు మా ఇంట్లో కూడా ఎన్నో అద్భుతాలు జరిగాయి అక్క అని. నిన్నటికి నిన్న అండి ఒక ఆవిడ నాకు ఫోన్ చేశారనమాట. చేసి అక్క ఈ ఫోటో చూడగానే అమ్మవారు మా హస్బెండ్లో ఎంతో మార్పు అక్క, వెంటనే ఆవిడ దగ్గరికి వెళ్ళి ఎన్నో సంవత్సరం 7-8 సంవత్సరాలు అయింది అక్క పెళ్ళయ్యి, నాకు ఇంతవరకు కూడా మా ఆయన ఎంత గొడవ పెట్టి ఎంత చేసి ఎంత తిట్టుకున్నా కొట్టుకున్నా కూడా ఎప్పుడు కూడా సారీ అన్న మాట నాకు చెప్పలేదక్క. ఆయనంతటా ఆయన దిగి ఆయన మనసుని అమ్మవారు మార్చారక్క. అలాంటి శక్తి ఈ దీపంలో ఉంది. వెంటనే నా దగ్గరికి వచ్చి అమ్మా ఇన్ని రోజుల నుంచి నిన్ను అర్థం చేసుకోలేదురా, నేను చాలా వరకు కూడా నేను బాధ పెట్టాను, నన్ను క్షమించు అని చెప్పి ఆవిడ అన్నారంట. ఆవిడ దగ్గర సారీ చెప్పారంటండి. అలా చెప్పేసరికి ఆవిడ చాలా సంతోషంతో మనకి ఫోన్ చేశారనమాట. అక్క మీరు పంపించిన దీపం చాలా అద్భుతమైన ఒక దీపం అక్క, అందులో అమ్మవారు చాలా క్లియర్గా కనిపిస్తున్నారు మాకు. ఇంకా కూడా మా హస్బెండ్ మారడమే నాకు చాలా పెద్ద గొప్ప అద్భుతంలాగా అనిపిస్తుంది. మా అత్తగారు వాళ్ళు కానీ అమ్మ నువ్వు ఇంకా పూజ చేసుకో, అమ్మవారి ఫోటోని తీసుకురావచ్చు, నిజంగా అమ్మవారు ఉన్నారని నిరూపించారు అనడానికి ఈ ఒక్క దీపారాధన చాలు అని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కూడా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను నేను. అలా క్లియర్గా ఆ దీపారాధనలో మనకి అమ్మవారి ఫేస్ ఎంత క్లియర్గా కనిపిస్తుంది అని. ఇంకా ఇంతకంటే ప్రూఫ్ కావాలండి మనకి అమ్మవారు ఉన్నారా లేరా అనడానికి సందేహపడడానికి అవకాశమే లేదండి అసలు. నిజంగా ఎప్పుడు కూడా నమ్మకంతో చేసే ఒక దీపారాధన అయినా చాలండి. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత అమ్మని నమ్మి మీరు చిన్న దీపారాధన వెలిగించుకోండి ఈరోజు రాత్రిలోపు. ఈరోజు మంగళవారం అండి, కుజహోరా సమయం అనేది 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉంది. ఆ సమయంలో మీరు చక్కగా అమ్మవారిని తలుచుకొని ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకోండి. మీకు ఎలాంటి కష్టమైనా సరే తీరిపోతుంది. పెద్ద పెద్ద అద్భుతాలు అనేవి, ఊహించని అద్భుతాలు కూడా అమ్మ చేస్తాను అనడానికి ఇది మంచి ఉదాహరణ అండి మనందరికీ కూడా. ఇంకా మీరు అవునంటారా కాదంటారా అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.